అమ్మా దుర్గమ్మ తల్లి, కాపాడమ్మా.
ఇప్పటి నుంచి రాబోయే ఏడాది కాలంలో రిలీజ్ అయ్యే టాలీవుడ్ పాన్ ఇండియా టీజర్లని వచ్చేశాయి. బడ్జెట్ పరంగా హైప్ విషయంలో ఒకదానితో మరొకటి ఒక రేంజ్లో తలపడుతున్నాయి. విడుదల తేదీల మధ్య గ్యాప్ ఉన్నప్పటికీ బిజినెస్ వర్గాలలో, ప్రేక్షకులలో వీటికి మీద క్రేజ్ అంతా ఇంత కాదు. నిన్న the Raja Saab వెంచేశారు. తెలుగు జనాల నుంచి యునానిమస్ పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. నెగిటివిటీ పెద్దగా లేదు. కాకపోతే ఇలాంటి హర్రర్ బ్యాక్ డ్రాప్లు బాలీవుడ్లో మామూలే కాబట్టి అక్కడిలో జనం అంత ఎగ్జైట్మెంట్ కనిపించలేదు. మారుతి అన్నట్లు ట్రైలర్ తర్వాత లెక్కలు మారొచ్చాయి అనేది చూడాలి. దీనికన్నా ముందు బాలకృష్ణ akhanda 2 తాండవం యూట్యూబ్లో రికార్డుల వేట మొదలుపెట్టింది. హిందీ మార్కెట్లో సీరియస్గా తీసుకున్న 14 రీల్స్ నిర్మాతలు అప్పుడే ముంబై లాంటి నగరాలలో పబ్లిసిటీ మొదలుపెట్టేశారు. కొన్ని షాట్లకు సంబంధించి సోషల్ మీడియాలో కొంత ట్రోలింగ్ కనిపించినా ఓవరాల్గా బాలయ్య ఫ్యాన్స్ ఫుల్ హ్యాపీగా ఫీల్ అయినట్లు మాట వాస్తవం. రామ్ చరణ్ పెద్ది క్రికెట్ షాట్ చూపించిన ప్రభావం చాలా ఎక్కువ. ఐపీఎల్ సీజన్లో క్రికెట్ టీమ్స్ వాడుకున్నాయి. లక్షలాది రీల్స్ ఇంట్రా ఎక్స్ట్రా ఫేస్బుక్ తదితర మాధ్యమాలలో కూడా కనిపించాయి. పల్లెటూరి మాస్కి సైతం పెద్ది టీజర్ బాగా రీచ్ అయ్యింది. భారీ అంచనాల మధ్య వచ్చిన జూనియర్ ఎన్టీఆర్, హృతిక్ రోషన్ war 2 మీద వచ్చిన నెగిటివ్ ఫీడ్బ్యాక్ మీద యష్ రాజ్ ఫిలిమ్స్ సీరియస్గా వర్క్ చేస్తోంది. వీటికన్నా చాలా ముందు వచ్చిన పవన్ కళ్యాణ్ ఓజీ సృష్టించిన యుఫోరియా వేరే లెవెల్. తమన్ స్వరపరిచిన దాన్ని బ్యాక్ గ్రౌండ్ స్కోర్కి ఇప్పటికీ లైవ్ కన్ఫర్మ్ లెక్కలేనన్ని సార్లు వాడుకున్నారు. ప్రాజెక్టు మీద అమాంతంగా బాజిపోయడానికి కారణం ఇదే. కాకపోతే హరిహర వీరమల్లు టీజర్ ఆశించిన ఇంపాక్ట్ ఇవ్వలేకపోవడం ఫ్యాన్స్ లోటుగా ఫీల్ అవుతున్నారు. అన్ని భాషలలో చూసుకుంటే ఓజీ, పెద్ది టీజర్లు ఎక్కువగా ప్రభావం చూపించాయనేది ట్రెండ్ తేటతెల్లంగా చేస్తున్నట్టు వాస్తవం. మరి ఈ యొక్క టీజర్లపై మీ యొక్క అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్ కూడా తెలియజేయండి.